TELANGANA రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇంకా చాలా మంది అధికారులు, అంటే దుర్మార్గాలు చేసిన అధికారులు, వాళ్ళ మైండ్ సెట్ మారలేదు. ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వ వాళ్ళ అజమాయిషిలోనే పనిచేస్తున్నట్టుగా భ్రమిస్తున్నారు. ఆ మత్తు వదలలేదు, ఆ మైకం కూడా వదలలేదు. అందులో భాగంగానే KHAMMAM జిల్లాలో కూడా పోలీసుల్లో అతి కొద్ది మంది ఇంకా అటువంటి పనులే చేస్తున్నారు. అందులో భాగంగానే రఘునాథపాలెం సిఐ, ఎస్హెచ్ఓగా పనిచేస్తున్న సిఐ శ్రీధర్, అంటే ఇంతకుముందు నేను చెప్పే సిహెచ్ శ్రీధర్ ఆయన ఒక రకం, ఇది ఒక రకం ఏంటంటే సిఐ శ్రీధర్ టూ. ఇతను ఆ పోలీస్ స్టేషన్ పోతే అతను ఇప్పటికే బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే పనులు చేస్తూ బీఆర్ఎస్ కాని వాళ్ళ పట్ల ఎంత దురుసుగా ప్రవర్తిస్తున్నాడో, బీఆర్ఎస్ వాళ్ళు ఎంత దొంగలైనా వాళ్ళకి ఎట్లా సహకరిస్తున్నాడో, పాపడపల్లిలో ఒక పేదల భూమి ఆక్రమించుకున్న ఒకతని అక్రమ కలప వ్యాపారం చేసే వాళ్ళ పట్ల అతను అట్లా వ్యవహరించాడు. తర్వాత ఎన్నికల ముందు ఏదైతే బీఆర్ఎస్ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద అప్పటికే అక్కడ బీఆర్ఎస్ వాళ్ళతోటి కుమ్మక్కై అక్రమ కేసులు నమోదు చేసి రెడీగా ఉంచాడు. అక్కడ పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఆయన విధుల్లో చేరిన తర్వాత రోజుకి వందల లారీల్లో ట్రిప్పర్లో ఆ పోలీస్ స్టేషన్ నుంచి కూర్చుంటే కనపడే అక్రమాలు జరుగుతున్నా కూడా వాటిని పట్టించుకోలేదు. ఎందుకంటే దాని మీద టాస్క్ ఫోర్స్ లో వాళ్ళ పోలీస్ వ్యవస్థ ఉన్నప్పటికీ. అదే కాదు, అక్కడే పువ్వాడ అజయ్ కుమార్ లో ఎన్నో అక్రమాలు ఆ పంచాయతీలో జరుగుతుంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామ కార్యదర్శి ఆ బాధ్యురాలిగా కాంగ్రెస్ పార్టీని తరపున ఉండి ఎన్ని వడదిడుకులున్నా కూడా జక్కం స్వాతి అనే ఆమె ఆ లోకాయుక్తుల కేసేసి ఎన్నో పలుమార్లు తిరిగి విచారణ జరిపిస్తూ అక్కడ ఏదైతే ప్లాట్లు కాపాడిందో ఆ ప్లాట్లలో రాముడి బొమ్మ పెట్టి దాన్ని కాజేయాలని సెంటిమెంట్ తోటి పాత బీఆర్ఎస్ దుర్మార్గులే కబ్జాదారులే మళ్ళీ ప్రయత్నం చేస్తుంటే ఫిర్యాదు ఇచ్చి వారం రోజులైనా చేయలేదు. మళ్ళీ నిన్న మొన్న అటువంటి ప్రయత్నాలు చేస్తే మళ్ళీ ఫిర్యాదు ఇస్తే అక్కడ పోయి మాట్లాడినప్పుడు ఏమన్నాడో ఆ స్వాతి కూడా చెప్పుద్ది. స్వాతి, నిన్న సిఐ గారిని ఏ ఏ విషయం మీద కలిసారు చెప్పండి.
ఈ విగ్రహాలు ఎక్కడి నుంచో తెచ్చారు, ఎందుకు తెచ్చారో, ఎవరు తెచ్చారో, ఎందుకు పెట్టారో అనేది కూడా తెలియాలని చెప్పేసి వేరే కోయిచలక వ్యక్తి అనే వ్యక్తి, అప్పారావు అనే వ్యక్తి, ఇజ్రా అనే ఆయన ఆయన తీసుకొచ్చి ఇక్కడ విగ్రహాలు వెలిసినాయి, రాముల వారు వెలిసిర్రు అని చెప్పేసి క్రియేట్ చేసి పెట్టారు.
ఆ
పెట్టి అతను బాగా చికాకులు చేస్తా అంటే అందరు కొట్టుకునేదాకా వచ్చింది, కొట్టుకున్నారు కూడా. ఆ సమయంలో కానిస్టేబుల్ వచ్చి ఆయన్ని తీసుకొని వెళ్ళి స్టేషన్ లో కాసేపు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినాక మధ్యాహ్నం రెండింటికల్లా ఆయన్ని వదిలేశారు. మళ్ళీ దాని మీద కంప్లైంట్ నేను ఇచ్చేసి వచ్చినా అయినా సరే దాని మీద యాక్షన్ తీసుకోలేదు, సిఐ గారు తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు. తర్వాత ఆయన ఎందుకు ఆయన వదిలేశారు? అసలు తేలక తోలకే ఇంకో మూడు విగ్రహాలు తీసుకొచ్చి ఇంకో స్థలాన్ని క్లీన్ చేసేసి అక్కడ గుడి కట్టాలని ప్రయత్నం చేస్తుంటే కూడా నిన్న పోయి కంప్లైంట్ ఇచ్చా. కంప్లైంట్ ఇచ్చి మరి ఏం సార్ ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి అని అడిగితే, మేము అసలు భూ వ్యవహారాలలో మేము జోక్యం చేసుకోమమ్మా, ఆ బోర్డు పెట్టినా కూడా అసలు పోలీస్ స్టేషన్ ఆ మెట్టు ఎక్కరు ఆ భూమి వివాదాలలో అని చెప్పేసి
అంటే భూ వివాదాలు భూ వివాదాలు ఉన్న విషయాలు మా పోలీసుల పరిధిలోకి రావు అని చెప్పాడు
అన్నాడు. అయితే ఆ తర్వాత భూమి మీద వివాదం కాదు కదా సార్, విగ్రహాలు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని భూ వివాదం చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను అన్నా. అని చెప్పేసి అని అంటే కాదమ్మా మేము అసలు ఆ భూ వివాదాలు పట్టించుకోము, అసలు మాకు సంబంధం లేదు, ఆ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకోండి లెటర్లు అని అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇస్తాం సార్, మా పద్ధతి ప్రకారం చట్ట పరంగా జరగాల్సింది జరగాలి కాబట్టి మీకు అప్లై చేయడానికి వచ్చినామని చెప్పేసి చెప్పినాం. చెప్పినాక తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మీరు ఇచ్చుకోండి, వాళ్ళు మాకు ఒక కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి అని అన్నాడు. ఆ తర్వాత ఏంటమ్మా మీ కోయిన వెంకన్న సారు మా మీద ఏదో వాడు వీడు అని అంటున్నాడు అంటే నాకేం తెలుసు సార్, మీరు మీరు మాట్లాడండి, మీకు ఫోన్ చేసినప్పుడు మీరు మాట్లాడండి, దాని ద్వారా మరి ఆయన ఏం ఏం మాట్లాడేది కూడా మీకు అర్థమవుతుంది కదా, మీరు ఫోన్ చేసి మాట్లాడండి అని చెప్పేసి నేను అన్నాను. అన్నాక ఆయన సంగతి చెప్తా, ఆయన రావాలి, ఆయన చూస్తా, ఆయన వస్తాడేమని నేను చూస్తున్నాను అంటే రావడం ఏంటి సార్, మరి మీరు ఫోన్ చేస్తే వస్తారు కదా అని చెప్పి నేను అన్నా. అన్నాక లేదు లేదు ఆయన ఎన్ని ఆస్తులు సంపాదించిండో, మన ముచ్చర్ల కాడ వెంచరేయడం, తర్వాత ఆయన కూతురుకు ఒక ఐదు ఎకరాలు ఉన్నదని చెప్పడం, తర్వాత సత్తుపల్లిలో జాగలు ఎట్లా వచ్చినాయో అనే విషయాన్ని కూడా మాకు చెప్తే మేము అన్నాం. మరి ఆ విషయాన్ని మీరు డైరెక్ట్ గా సార్కే ఫోన్ చేసి అడగపోయారా అని చెప్పేసి నేను అన్నా.
అంటే ఏమన్నాడు?
అంటే ఏమన్నాడు, చేద్దాం వస్తాడు, రాకుండా ఎట్లుంటుందో ఆ టైం వచ్చినప్పుడు నేను అడుగుతా అని చెప్పేసి అని అన్నాడు.
ఒకసారి చెప్పావు నేను ఇవన్నీ అబద్ధం కావాలని ఆయన ఆరోపణ చేస్తున్నాడని నీకు చెప్పాను కదా. ఒకసారి కాల్ చేసి నిన్న వెంకన్న గారికి ఫోన్ చేశానండి, ఆయన అన్ని అబద్ధం కావాలని ఎస్ఐ సిఐ గారికి నాకు తగాదా చెప్తున్నారు, వేరే వాళ్ళు ఫిర్యాదులు ఇస్తున్నారు, ఒకసారి ఫోన్ చేసి చెప్పు, నేను కాముగా ఉంటా కానీ దగ్గర పెట్టుకో. లిఫ్ట్ చేయట్లేదా?
లిఫ్ట్ చేయట్లేదు, రింగ్ కావట్లేదు.
రింగ్ కావట్లేదా? సరే ఒకసారి ఇంకొక ఇంకొక అతనితోటి మాట్లాడిద్దాం. ఇంకోసారి ట్రై చేయి.
అన్నగారు
నాగేష్ గారు ఎక్కడున్నారు?
అలాగే కారేపల్లిలో మా మేనమామ రిటైర్డ్ అయితే స్కూల్ అటెండరు కారేపల్లి వచ్చారు సార్.
ఇప్పుడు ఈ మొన్న ఒకటో తారీఖు నాడు తుమ్మల గారి ఫంక్షన్ కంటే ముందు రోజు మీరు ఆ సిఐ రఘునాథపాలెం సిఐ గారిని కలిశారా?
కలవలే అన్నగారు, పోలే.
కాదు, మీరు వాళ్ళని ఆ బీసీలని తీసుకొని వాళ్ళ భూమిలో కట్టెలు వేస్తున్నారని చెప్పి పోయారు కదా.
పోయినా పోయినాం.
అప్పుడు ఏమన్నారు సిఐ గారు?
సిఏ గారు ఏమన్నా అంటే నువ్వు గోయినాక దగ్గర ఏం పోయినావు, అతను ఫోన్ చేపిస్తాను, నీ సంగతి చూస్తాను, బయట ఉన్నాడు అని చెప్పేసి వాడు గెట్ అవుట్ అని చెప్పేసి అన్నాడు.
గెటౌట్ అని నువ్వు మాజీ సర్పంచ్ కాంగ్రెస్ అని చెప్పాను చెప్పావా?
నేను సర్పంచ్ని, నేను ఒక రైతు అప్పుడు వచ్చినావు అని చెప్పేసి గట్టిగా వేసుకున్నా. వేసుకున్న తర్వాత నేను బయటకు వచ్చేసిన. వాడు వద్దంత మంది కూడా బయటకు వచ్చి అప్పుడు
మీ అమ్మ మీ అమ్మటి ఎవరు ఉన్నారు?
రైతులు ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు విన్నారా ఆ మాటలు?
ఆ ఇన్నారు. ఇన్నే వెంబడే నేను తుమ్మల గారు బిఏ చేస్తే బిఏ గారు తుమ్మల గారు మీటింగ్ లో ఉండు, సీఏ ఫోన్ చేస్తా అని చెప్పిండు. చేసిన తర్వాత వాడు మనకు రెస్పాన్స్ కాలే, సీఏ రెస్పాన్స్ కాలే.
ఇంకా ఇంకేమన్నాడు?
మనకు ఇంకేమంటే నేను సంగతి చూస్తా, కోయినాకంతో ఫోన్ చేపిస్తా, కోయినాక నోరు మా సుబీరా వాడు సంగతి చూస్తా, నీ సంగతి చూస్తా అని చెప్పేసి అది ఆ వాడు ఆ అన్న తర్వాతనే నేను అసలు బయటికి వెళ్ళి వాడి ఇంతవరకు ఆ పొజిషన్ అడుగు పెట్టలే.
వాడు అన్నాడా? అంత మాట అన్నాడా? ఇప్పుడు అక్కడ ఎవరికో ఎవరినో ఫిర్యాదు చేయమని చెప్పాడో నీ మీద?
వాడు ఇప్పుడు నా ఏదైతే మనము రైతులు పెట్టించినామో వానితోనే నా మీద నీ కంప్లీట్ రమేష్ మీద కంప్లీట్ అని చెప్పేసి అన్నాడు వాడు. అనగానే వాడు కంప్లీట్ చేయకపోయాడు, కంప్లీట్ రాసుకొచ్చిండు వాడు. వాడు ప్రిపేర్ చేసిండు, వాడు కంప్లీట్ చేయలేకపోయాడు.
ఎవరు నీ నీ మీద ఒక ఫిర్యాదు చేయమంటే వెంటనే అప్పటికప్పుడు ఒక ఫిర్యాదు ఇచ్చాడు వేరే అతను.
ఇచ్చారు.
మరి నా విషయం ఎందుకు వచ్చింది అక్కడ?
నువ్వు కోయినాకంతో ఫోన్ చేయించినావు, కోడు కోయినాక నోడు, నాకు
ఒక్క నిమిషం.
సార్ నమస్తే సార్.
కోయినాక నోడు
సార్
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
సార్ మరి నిన్న వెంకన్న సార్ ఫోన్ చేసిన చేస్తే ఏ ఏంటి స్వాతి ఏంది అని అంటే ఇట్లా సార్ సిఐ గారు ఫోన్ చేయమన్నారు, మరి మరి మీరు ఏదో ఆస్తులు సంపాదించారంట, మరి ఒకసారి మరి ఫోన్ చేయమన్నారు అని అంటే ఎవరు చెప్పారు స్వాతి అంటే సిఐ గారు చెప్పారు అని చెప్పేసా.
బయటకు నాడు నువ్వు అన్నాడు.
అని అంటే మరి మరి నిజమా అబద్ధమా అని అడిగితే సార్ ఏమన్నాడంటే మాకు మాకు సిఐ గారికి కనుక గొడవలు పెట్టాలని మధ్యలో ఎవరన్నా అనొచ్చమ్మా, మా అసలు నాకే ఆస్తులు ఉన్నాయని ఒకసారి నాకు కూడా ఫోన్ చేస్తే బాగుండేది అని చెప్పేసి సార్ అన్నారు. అది కనుక్కుందామని చెప్పేసి చేయమన్నారు. అది నిజమేనా సార్? మరి
ఇక నిజమా కాదనేది ఇప్పుడు ఆయన అందరినీ అంటున్నాడు కదా, మరి నేనేం ఆస్తులు కాబట్టి నన్ను ఎందుకు అంటుండమ్మా నన్ను? ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు
అది అది నేను నిజమా కాదని మీరు అన్నారని నేను నిజమా కాదని అడిగాను సార్. మరి అడిగి
నిజమే కాదనేది నేను చెప్తా, ఇక కొన్ని రోజుల్లో చెప్తా, నీకు కూడా తెలుస్తుంది కదా నిజానికి. నేను కూడా అదే పని మీద ఉన్నా అంటున్నా. ఎవరేంది అని అన్నప్పుడు నా అమ్మాయి పడతా, నేను కూడా అమ్మాయి పడతా. నేను నేనేం వదిలే టైప్ అందరిలాగా నేను ఆయన వదిలిపెట్టి నేను వదిలిపెట్టి నేనేం వదిలిపెట్టా. నేను నన్ను అంటే నేను ఖచ్చితంగా నేను కూడా పడతా, నా దగ్గర ఉన్నదే అది.
అదే సార్ నిజమా నిజంగా ఉన్నాయంటే మాకు కూడా ఇన్ఫర్మేషన్.
చూపెడతా, నీవు రా పోలీస్ స్టేషన్కి రా, నీకు నిజం చెప్తా, నిజమా కాదు పెడతా నీకు.
సరే సార్.
ఫోన్లో వద్దు నీకు.
సరే
Right, okay.
Okay, CI మాట్లాడాడు, అది కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడతా.
మీరు మాట్లాడండి.
మళ్ళీ ఈ నాగేష్ గారికి చేద్దాం. ఇందాక కట్ అయింది, కట్ అయింది.
అన్న అన్నగారు కట్టేది అన్న
మళ్ళీ ఒకసారి చెప్పండి, చెప్పండి, ఇంకా మిగిలింది చెప్పండి.
అన్న అన్నగారు ఏమన్నా నువ్వు పోయినాకన్నాతో నాకు ఫోన్ చేపిస్తావా, ఆ సుపీరియర్ వాడోడు నువ్వు వాడి బయటికి నడు అని చెప్పేసి వాడు అసలు మామూలు కానిస్టేబుల్ పిలిపించి బయట పంపించాడు. ఆ కానిస్టేబుల్ బయట పంపించిన తర్వాత బయటకు వచ్చి నేను వాళ్ళు అప్పుడు తుమ్మల గారి పిఏకి మళ్ళా మన కిషోర్ బాబు గారికి అలా ఫోన్ చేశా. ఫోన్ చేస్తే మళ్ళీ ఇమీడియట్ నీకెందుకు నేను మాట్లాడతా అని చెప్పి వాడు ఫోన్ ఎత్తినట్లేదు, మనం వినలే. ఒక అరగంట వచ్చేసి
నువ్వు నువ్వు కాంగ్రెస్ పార్టీ అని తెలుసా? నువ్వు కాంగ్రెస్ పార్టీ అని తెలుసా?
నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, మాజీ సర్పంచ్ చెప్పా, మీరు తెలుసుకోండి నాకు కొంచెం చెప్పు చెప్పి.
ఓకే ఓకే. మరి
అయినా
దీని మీద ఒకసారి వీడియో చేద్దాం అనుకున్నాం, ఏమైంది?
ఈరోజు చేద్దాం సార్ పక్కా,
వీడియో చేద్దామా?
ఈరోజు చేద్దాం, నేను వస్తా.
నేను కూడా ఇట్లా అన్నాడని గుర్తుంచుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వాడు వదిలిపెట్టేది లేదు. నేను చెప్పిన కదా సార్, మొన్న వాడిని మనం ఇక్కడ ఆయన అక్కడ నుంచి పంపించడానికి హండ్రెడ్ పర్సెంట్ నా సహాయ సహకారాలు మేము మీకు అందిస్తా అని చెప్పిన కదా సార్. ఏం చేద్దాం నా మీద నీతో ఫోన్ చేయించిన కాన్సెప్ట్ నా మీద వాడు రివర్స్ అయ్యాడు.
ఓకే.
అంతకుముందు మూడు సార్లు పోయినప్పుడు అనలే,
ఇప్పుడు అవతల ఇప్పటికీ ఎవరి చేలోనైతే కలప అక్రమంగా వేరే అతను పెట్టాడో అతని మీద కేసు నమోదైందా కాలేదా?
కేసు చేయలే, కేసు చేయకుండా మన మీద కేసు పెట్టమంటారు రిటర్న్.
ఆ నేరం చేసిన వాడిని వదిలిపెట్టి మీరు బాధితుల తరపున పోతే మీ మీద కేసు పెట్టమంటాడా?
నా మీద కేసు పెట్టమని చెప్పేసి వాడికి పిటిషన్ ఇవ్వమండు.
ఇప్పుడు మీరు
వాడి ముందు పట్టుకొని నా మీద సర్పంచ్, రైతు మీద కూడా కాదు, రైతు పోయి
ఇప్పుడు మీరు దాంతో దాంతో ఇక రూముల నుంచి మీ అంతటా మీరు బయటకు వచ్చారా?
ఆ పోలీసు వాళ్ళతో బయట పంపించాడు.
నెట్టేశాడా?
ఆ వాడు మన రామ్మూర్తి అని ఒక టీడీ టిఆర్ఎస్ సుట్కేసుకున్నాడు ఫస్ట్ నుంచి వాడు బీజేపీ బీఆర్ఎస్ మనిషి, తుమ్మల మనిషి,
ఓకే ఓకే. నేను ఇది వీడియో నేను నేను ఇది నేను ఇది వీడియోలో కూడా పెడతాను, పెట్టనా?
బీఆర్ఎస్ మన వాడు అదే మనిషి. పెట్టండి సార్, పెట్టండి.
ఓకే ఓకే. నువ్వు వచ్చిన తర్వాత కూడా మాట్లాడిన ముసలమ్మది ఏమైంది?
మమ్మల్ని నన్ను ఆ ముసలమ్మ కూడా రెడీ ఉంది సార్, నేనే కొద్ది ఫంక్షన్ ఇలా ఆగమని వస్తా అని చెప్పి ఫోన్ చేసి పోతున్నా. ఇట్లా నేను మా మేనమాద ఫంక్షన్ ఉందమ్మా, రిటైర్డ్ ఫంక్షన్ పోతున్నా, వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను చెప్పా.
ఓకే ఓకే సరే, thank you thank you. విన్నారుగా సిఐ గారు, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడావు, ఆయనేంటో నేనేంటో తెలుసుకుంటా అన్నావు కదా, ఛాలెంజ్ చేస్తున్నా. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడో తారీఖున మాట్లాడుతున్నా. ఈ జనవరిలో సంక్రాంతి నాటికి నువ్వేంటో నేనేంటో తెలుసుకుందాం. నేను ప్రజల ఏజెంట్ని, పౌరుల ఏజెంట్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడానికి, ప్రైవేటు వ్యక్తులకి ఆపదొస్తే వాళ్ళకి తోడుగా ఉండటానికి స్వచ్ఛందంగా పనిచేసేవాడిని. నా కూతురికి ఐదు ఎకరాలు ఉందని చెప్పావా?
ఎంక్వైరీ చేసావా? సత్తుపల్లిలో ఆస్తులు ఉన్నాయని చెప్పావా? ముచ్చర్ల క్రాస్ రోడ్లో నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నానని చెప్పావా? నీ సంగతి చూస్తా నేను. నేను ఇప్పటి వరకు నీతోటి పెట్టుకోదలుచుకోలేదు. నువ్వే నా మీద అక్రమ కేసులు పెట్టావు. నేను ఇప్పుడు తలుచుకున్నా, నువ్వు తలుచుకో. నువ్వు పోలీసు వేషంలో ఉండి ద్రోహం చేస్తున్నావు ప్రజలకి. నువ్వు ఆ పోలీసు యొక్క పరువు తీస్తున్నావు. కాకి డ్రెస్సుకున్న విలువ, ప్రతిష్టని, గౌరవాన్ని అగౌరవపరుస్తున్నావు, అప్రతిష్ట పాలు చేస్తున్నావు. నీ మీద కింద నుంచి పై వరకు ఫిర్యాదులు ఇచ్చి ఆ
తుమ్మల గారి తుమ్మల గారి మంత్రి గారి కాడికి కూడా పోతామని చెప్పి అంటే, నువ్వు మంత్రి గారి కాడికి పో, ఎక్కడికన్నా పో, కలెక్టర్ కూడా ఇస్తాం సారు, మరి సిపి కాడికి కూడా పోయి ఇస్తామంటే మీరు ఎక్కడన్నా ఇచ్చుకోండి అమ్మా, మాకు సంబంధం లేదని అన్నాడు.
అంటే తుమ్మల ఒక రాష్ట్ర మంత్రి అన్నా నీకు లెక్కలేదు, తర్వాత జిల్లా కలెక్టర్ అన్నా లెక్కలేదు. నీకు ఎంత కళ్ళకి కావరం ఎక్కింది? బీఆర్ఎస్ కావరం ఎక్కిందా? నేను గతంలో మాట్లాడినట్లు మాట్లాడితే అరే నా కొడక నీ అంతు చూస్తా అనాలి. కానీ నేను జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అటువంటి కొంతమంది సూచనల మేరకు అది అందాల్చుకోలేదు. భయపడి కాదు, భయపడి కాదు. కాబట్టి నీ అంతు మాత్రం నేను చూస్తా, నా అంతు కూడా నువ్వు చూస్తానని ఇప్పుడు చెప్పావు కదా వాయిస్లో. కాబట్టి మా స్వాతి అంటే మా ఆర్టీఐ కార్యకర్త, కాంగ్రెస్ నాయకురాలు, నేను కాంగ్రెస్ కాదు, కానీ ఆమె తీసుకొచ్చే ప్రజల సమస్యల్ని పట్టించుకోకపోయినా, ఆమె పట్ల అనుచితంగా ప్రవర్తించినా, అక్కడ ఆపకపోయినా మీ సంగతి చూస్తాం. ఒకటి. రెండోది, పోలీసులు సివిల్ కేసుల్లో దూరొద్దని మేము అంటున్నాం. కానీ నిన్ననే బోనకల్ మండలంలో ఏ గోవింద ఏ గోవిందాపురంలో ఒక పేద ఎస్సీ మహిళలు అక్కడ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిన భూమి వరి పొలం కోసుకుంటుంటే అక్కడికి మొన్న ఆ మొన్న పోలీసులను పంపించి దౌర్జన్యంగా వాళ్ళని కొట్టారే. చివరికి వాళ్ళు వినకపోతే ప్రైవేటు మనుషుల్ని పంపించి నిన్న అంటే రెండో తారీఖున పోలీస్ ప్రైవేటు వ్యక్తులు ఎస్ఐ అక్కడికి పంపించి కళ్ళల్లో కారం, మహిళలు కళ్ళల్లో కారం జల్లించి కళ్ళు తుడుచుకుంటుంటే వెనక్కి చేతులు కట్టేసి బోర్ల పడుకోబెట్టి కర్రలతో కొట్టించి చివరికి వాళ్ళు తేరుకొని నొప్పులతోటి వేరే రకంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే లంజల్లారా మిమ్మల్ని ఎట్నే కొట్టాలనే, మీరు మీ మరదల భూమి జోలికి ఎందుకు పోతున్నారే అన్నారు. ఆ మరదల భూమే వాళ్ళ భూమి, భూమి జోలికి అక్కడ ఆ పోలీసులకు భూమి జోలి పట్టించుకుంటారు, ఇక్కడేమో ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతుంది పట్టించుకోరా, అది ప్రైవేట్ భూమిలో పట్టించుకుంటారా? కాబట్టి సిఐ శ్రీధర్ టూ దొంగవి నువ్వు, దుర్మార్గుడివి, టిఆర్ఎస్ ఏజెంట్వి, పువ్వాడ ఏజెంట్వి. నీ సంగతి నేను చూస్తా, నా సంగతి నువ్వు చూడు. నీకు నాకు జనవరి మూడు రెండు వేల ఇరవై మూడులో కథ మొదలైంది. నీ కథ ఏంటో నా కథ ఏంటో తెలుసుకుంటా. నీవు పోలీసు వేషంలో అంటే పోలీసు మేమే జీతం ఇస్తున్నాం కదా, మా డబ్బులే కదా నువ్వు జీతం తీసుకుంటుంది అంటే మా చేత జీతం తీసుకొని మా మీదనే కక్ష కట్టి బీఆర్ఎస్ పార్టీకి పువ్వాడ అజయ్ కుమార్కి ఏజెంట్ గా పనిచేస్తావా? చూస్తున్నా, తప్పని క్షమాపణ చెప్తావా లేదంటే రిటైర్ అయ్యేంత వరకు నీ సంగతి నా సంగతి ఏంటో, నువ్వు ఇక్కడి నుంచి ఉన్నా పోయినా ఎక్కడున్నా నువ్వు పోలీసు డ్యూటీ చేసినంత కాలం నిన్ను వదిలిపెట్టను. లేదు నా ఆస్తులేంటో, నీవు అక్రమ వ్యాపారాలు చేసేదేంటో, నేను వెంచర్లు వేసేదేంటో నిరూపించు. నీ పోలీస్ స్టేషన్లో క్షమాపణ చెప్తా. పోలీస్ స్టేషన్కి రావట్లేదు, వస్తే సంగతి చూద్దామన్నావా? వస్తే నిన్ను సస్పెండ్ చేయించడానికే వస్తా, నీ సంగతి చూడడానికే వస్తా. ఇంకో మాట చెప్తున్నా, నువ్వు ఉద్యోగంలో ఎప్పుడు చేరావో ఇప్పటి వరకు ప్రతి ఆర్థిక సంవత్సరంలో నువ్వు ప్రభుత్వానికి మీ డిపార్ట్మెంట్కి నువ్వు ఇచ్చిన ఆదాయ వ్యయాలు, చిరచిరాస్తుల నివేదికలేంటి, నీ ఆస్తులేంటి, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ తల్లిదండ్రుల పేరుతోటి బినామీ పేర్లతో ఉన్న ఆస్తులేంటో చూపెడతా. నాతో పెట్టుకున్నావు, నాతో పెట్టుకున్నావు కాబట్టి నిన్ను నిద్రపోనీనని తెలియజేస్తున్నా. పోలీసులారా, పోలీసులంటే నాకేమీ వ్యతిరేకత లేదు. అధికారాన్ని ఉపయోగించుకొని అధికార పార్టీకి ఏజెంట్లుగా, అంటే అధికార పార్టీ చేసింది డిసిప్లైనరీగా పనిచేయాల్సింది, దానికి నేను వ్యతిరేకం కాదు. పై అధికారి చెప్పింది కూడా చేయాలి. ఎవరు దుర్మార్గం చేస్తే వాళ్ళకి వ్యతిరేకం. కానీ కింది స్థాయి KHAMMAM జిల్లాలో నాకు తెలిసి కొద్ది మంది ఎస్ఐలు, సిఐలు అందరూ, ముఖ్యంగా KHAMMAM జిల్లా KHAMMAM జిల్లాలో ఉన్న సిఐలు అందరూ, ఆ పై స్థాయి అధికారులందరూ కూడా పువ్వాడ అజయ్ కుమార్ ఏజెంట్లకు పనిచేశారు. ఏజెంట్ కాబట్టే ఇక్కడ తెచ్చుకున్నావు. నువ్వు కమ్మోడు కాదు, నేను అందుకనే కమ్మోళ్ళు దొరకకపోతే నన్ను తెచ్చుకున్నారని కూడా నువ్వు అన్నావని మా మిత్రుడి దగ్గర తెలిసింది. నా సత్తా చూపెడతా, నా నిజాయితీ, నా సమర్థత, నా యొక్క బలం, నీ బలం నీ కాకి డ్రెస్, నీ కాకి డ్రెస్ మేము ఇచ్చిందే.